శుభోదయం. Telugu Telusukundama ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం భాషాభాగములు అన్న విషయం. అంతకు పూర్వం మనం భాషలో ఉండే అక్షరాలన్నిటి గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు మనం భాషలో ఉండేటటువంటి పదాలు అంటే మాటలు ఎన్ని రకాలుగా ఉంటాయో ఇప్పుడు చెప్పుకోవాలి. భాషలో ఉండే పదాలన్నిటినీ 5 విభాగాలుగా చేశారు, 5 రకాలుగా చేశారు. అవి ఏమిటేమిటంటే, మొట్టమొదటిది నామవాచకం, రెండోది సర్వనామం, మూడోది విశేషణం, నాలుగోది క్రియ, ఐదోది అవ్యయం. ఈ ఐదిటిని భాషా భాగాలు అంటారు. ఇందులో మనం ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటిది నామవాచకం. నామం అంటే పేరు. వ్యక్తుల యొక్క కానీ, ప్రదేశాల యొక్క కానీ, వస్తువుల యొక్క కానీ పేర్లని చెప్పే పదాలన్నీ నామవాచకాలు అవుతాయి. అంటే ఒక వ్యక్తి పేరు కానీ, ఒక ఊరి పేరు కానీ, లేదా ఒక వస్తువు పేరు కానీ చెప్పే పదాలన్నీ నామవాచకాలు. ఇక్కడ ఉదాహరణ చూడండి. రామారావు వ్యక్తి పేరు, విజయవాడ ఒక ఊరి పేరు, బల్ల ఒక వస్తువు పేరు, ఆవు ఒక జంతువు పేరు. ఇవన్నీ నామవాచకాలు అవుతాయి. ఇక్కడ మనం వస్తువులన్న దానికి చాలా పెద్ద అర్థం ఉంది. అందులో మనం ప్రాణం లేనటువంటి వస్తువులు ఒక్కటే కాకుండా మనం చూడలేనివి, మనం అనుభవించేవి, అంటే మన భావం, మనకి తోచేటటువంటి విషయాలను కూడా వస్తువుల్లోకి చేరుస్తాం. ఉదాహరణకి చూడండి, ఇక్కడ మంచితనం ఉందనుకోండి, మంచితనం లేదా ధైర్యం, ఇలాంటి పదాలు కూడా నామవాచకాలే అవుతాయి. అంటే ఇవి మనం ఒక వస్తువులాగా చూడలేం, కానీ ఈ గుణం ఏమిటో మనకి తెలుసు. అలాగే ధైర్యం, ఆ గుణం ఏమిటో మనకి తెలుస్తుంది. అలా మనం చూడలేనటువంటి అనేక విషయాలు కూడా ఈ వస్తువుల్లోకి చేరుతాయి. అంటే మన భావాలు కూడా, అంటే కోపం, శాంతం, ఇలాంటివన్నీ కూడా ఈ వస్తువు అన్న జాబితాలోకి చేరుతాయి. కాబట్టి ఇప్పుడు నామవాచకాలంటే అర్థమైంది కదా. పేర్లను చెప్పేటటువంటి పదాలన్నీ నామవాచకాలు అవుతాయి. అవి ఏంటేంటో మనం ఇప్పుడు తెలుసుకున్నాం. ఇప్పుడు నామవాచకంలోని రకాలకు వెళదాం.
నామవాచకాల్లో కేవలం మనుష్యుల పేర్లు, వస్తువుల పేర్లు, జంతువుల పేర్లే కాకుండా ఒక జాతికి చెందినటువంటి వాళ్ళ గురించి నామవాచకాలు చెప్తాయి. ఇప్పుడు చూడండి, గోవు, పులి, సింహం ఇలాంటివన్నీ పశు జాతికి చెందినటువంటివి. కాబట్టి ఇవన్నీ జాతి నామవాచకాల్లోకి వస్తాయి. తరువాత గుణనామవాచకాలు, ఒక లక్షణాన్ని, గుణాన్ని చెప్పేటటువంటి నామవాచకాలన్నీ కూడా మంచితనం, పిరికితనం, ధైర్యం ఇలాంటి పదాలన్నీ గుణనామవాచకాలు అవుతాయి. తర్వాతవి క్రియానామవాచకాలు. క్రియ అంటే పని, మనం చేసే పనిని ఏదైనా సరే. ఇప్పుడు చూడండి, ఆడుట, పాడుట, వండుట ఇలాంటివి ఉన్నాయి. వాటి నుంచి ఏర్పడ్డటువంటి వంట, ఆట, పాట ఇలాంటి పదాలన్నిటినీ క్రియానామవాచకాలు అంటారు. అంటే ఇవి పనులకి సంబంధించినటువంటివి. తర్వాతవి వర్గనామవాచకాలు. వర్గం అంటే ఒక సమూహం లేదా సముదాయం అని అర్థం. అంటే సమాజంలో ఒక రకమైన వర్గానికి చెందినటువంటి వాళ్ళందరినీ కలిపి ఒక నామవాచకంగా తీసుకుంటాం. అలాంటి వాళ్ళు ఎవరు? విద్యార్థులు. చదువుకునే పిల్లలందరినీ మనం విద్యార్థులు అన్నటువంటి జాబితాలోకి తీసుకొస్తాం. అలాగే వైద్యులు, సైనికులు ఇలాంటి పదాలన్నీ వర్గనామవాచకాలు అవుతాయి. తర్వాత మనం సర్వనామానికి వెళదాం. సర్వనామం అంటే నామవాచకానికి బదులుగా వాడే పదం అని అర్థం. ఉదాహరణ, అతడు, ఆమె, అది మొదలైన పదాలన్నీ సర్వనామాలు అవుతాయి. ఇప్పుడు మనం రాముడి గురించి మాట్లాడుతున్నాం అనుకోండి. రాముడు దశరథుని కుమారుడు, అతడు అయోధ్యను పరిపాలించాడు అని చెప్తాం. రాముడు అన్న పదాన్ని మనం ప్రతి వాక్యంలో రాముడు రాముడు అని వాడకుండా ఆ పేరుకి బదులుగా మనం అతడు అన్న పదాన్ని వాడతాం. అందుకని అతడు సర్వనామం అయింది. అదే ఒక స్త్రీ అయితే ఆమె అన్నది వాడతాం. అదే ఒక వస్తువు అయితే అది అన్నది వాడతాం. కాబట్టి ఇవి సర్వనామాలంటే అర్థం. తర్వాత సర్వనామాల్లో కొన్ని రకాలు ఉన్నాయి. మనం సాధారణంగా తెలుసుకోగలిగే సర్వనామాల గురించే నేను ఇప్పుడు చెప్తున్నాను. అందులో మొట్టమొదటిది పురుషవాచక సర్వనామం. పురుష అంటే ఏమిటో ముందర తెలియాలి. ఈ పురుషులన్నవి వాక్యంలో కర్తకి సంబంధించినటువంటి పదాలు. కర్త గనక నేను అని చెప్పుకున్నట్టయితే ఆ వాక్యం ప్రథమ పురుషులు, ఉత్తమ పురుషులో ఉన్నట్టు. అలాగే వాక్యంలో కర్త గనక నీవు అయితే అది మధ్యమ పురుషులో ఉన్నట్టు. వాక్యంలో కర్త గనక ఒక మూడో వ్యక్తి అయితే అది ప్రథమ పురుషులో ఉన్నట్టు. కాబట్టి అలా ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుషాల్లో వాడేటటువంటి పదాలు ఇక్కడ ఇచ్చాను నేను. అవన్నీ సర్వనామాలు అవుతాయి, పురుషవాచక సర్వనామాలు అవుతాయి. ఇప్పుడు చూడండి, వాక్యం నేనుతో మొదలైంది అనుకోండి, అప్పుడు నేను, దానికి బహువచనమైనటువంటి మేము, ఇవి రెండు ఉత్తమ పురుష సర్వనామాలు.
నీవు, దానికి బహువచనమైన మీరు, ఇవి మధ్యమ పురుష సర్వనామాలు. అతడు, వారు, ఇవి ప్రథమ పురుష సర్వనామాలు. ఇవి పురుషవాచక సర్వనామాలు అంటాం వీటిని. తర్వాత సంఖ్యావాచక సర్వనామం. వాక్యంలో సర్వనామం కనుక ఒక అంకెని చెప్తే అది సంఖ్యావాచక సర్వనామం అవుతుంది. ఉదాహరణ చూడండి, ఒకరు, నూరు ఇలాంటి పదాలన్నీ. ఒకరు వచ్చారు, ఒకరు వెళ్ళారు అన్నప్పుడు ఆ ఒకరు అన్నది సర్వనామం. ప్రశ్నావాచక సర్వనామం. వాక్యంలో సర్వనామం గనక ప్రశ్నని తెలిపితే అది ప్రశ్నావాచక సర్వనామం. ఉదాహరణ ఎవరు, ఎక్కడ, ఏమిటి ఇలాంటి పదాలన్నీ ప్రశ్నావాచక సర్వనామాలు అవుతాయి. ఎవరు వచ్చారు, ఎక్కడున్నారు ఇలాంటి పదాల్లో ఏమిటిది అని అడిగామనుకోండి, అలాంటి పదాల్లో ఉండే ఆ సర్వనామాలన్నీ ప్రశ్నావాచక సర్వనామాలు అవుతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులతో షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తరువాత వీడియోలో మనం భాషా భాగాల్లో మిగిలిన వాటి గురించి చెప్పుకుందాం. ధన్యవాదాలు.